Greater Visakha Municipal Corporation standing committee ఎన్నికల్లో వైసీపీకి భారీ షాక్ తగిలింది. 10కి 10 స్థానాల్ని కూటమి పార్టీలు దక్కించుకుని జీవీఎంసీ స్టాండింగ్ కమిటీని కైవసం చేసుకున్నాయి. మొత్తం 97 మంది కార్పొరేటర్లు ఉన్న జీవీఎంసీలో 90 మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. కూటమికి అనుకూలంగా 60 మంది కార్పొరేటర్లు ఓటు వేశారు. దీంతో తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది కూటమి. వాస్తవానికి జీవీఎంసీలో మొత్తం వార్డులు 98 కాగా 97 మంది కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో వైసీపీ తరపున కార్పొరేటర్లు 58 మంది, జనసేన నుంచి ముగ్గురు ఉన్నారు. నలుగురు స్వతంత్ర అభ్యర్థులు కాగా సిపిఐ, సిపిఎం, బీజేపీ నుంచి ఒక్కొక్కరు ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంతో కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ కి పాల్పడినట్లు తెలుస్తోంది. అయితే కూటమి విజయాన్ని కుట్రగా ఆరోపిస్తున్నారు వైసీపీ కార్పొరేటర్లు. చెల్లని ఓట్లు ఉన్నా వాటిని తొలగించకుండా ఓట్లు లెక్కించారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఇటు ఎన్నికల ప్రక్రియపై ఉదయం నుంచి ఉత్కంఠ కొనసాగింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఈ ఎన్నికలు మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగింది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కౌంటింగ్ ప్రారంభించారు. ఈ ఫలితాల్లో 10 స్థానాల్ని టీడీపీ దక్కించుకోగా జీవీఎంసీ దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. 10 స్థానాలు కూటమి కైవసంతో వైసీపీ కార్పొరేటర్ల ఆందోళన చేపట్టారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అప్రజాస్వామికంగా జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు వైసీపీ కార్పొరేటర్లు కన్నీరు పెట్టుకున్నారు. అయితే కౌంటింగ్ ప్రక్రియలో స్టార్టింగ్ నుంచే వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. కౌంటింగ్ లో అక్రమాలు చోటు చేసుకున్నాయని, టీడీపీ ఏజెంట్లు బ్యాలెట్ పేపర్ పై పెన్సిల్ తో గుర్తుపెట్టి ఇచ్చారని వైసీపీ నాయకులు ఆరోపించారు. దీంతో కాసేపు కౌంటింగ్ ప్రక్రియ నిలిచిపోయింది. ఇదే సమయంలో కౌంటింగ్ కేంద్రంలోకి వైసీపీ నాయకులు వెళ్లడానికి యత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. అయితే వైసీపీ ఆరోపణలపై దక్షిణ విశాఖ జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ స్పందించారు. వైసీపీ కార్పొరేటర్లలో ఉన్న వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందన్నారు. ఈ వ్యతిరేకత గురించి గతంలో తాను చెప్పానని ఇప్పుడు కనిపించిందన్నారు. భవిష్యత్తులో మేయర్ స్థానం కూడా కూటమి సొంతం చేసుకుంటుందని జోస్యం చెప్పారు. వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికలోనూ కూటమి అభ్యర్థి విజయం ఖాయమన్నారు.
దయచేసి ఓటర్స్ అందరూ బయటకు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎటువంటి నినాదాలు చేయకూడదు. పోలీసు వారితో సహకరించండి.
కనీసం కమిషనర్ లేకుండా ఎలా డిక్లేర్ చేస్తారు కూడా మాకు అర్థం అవట్లేదు. నాలుగో తారీఖు లేవు, డిక్లేర్ ఎలా చేస్తారు? అడిగితే బయట తోసేస్తారా? మమ్మల్ని ఇక్కడ దాకా తోసుకొచ్చేస్తారా?